వినాయకుడు ట్రై చేశాడంట. చేస్తే నీళ్ళు పోసి అప్పుడు ఇంట్లో పెట్టాడంట. ఇంట్లో పెడితే అప్పుడేమో పార్వతీదేవి స్నానంకి వెళ్తే ఇంట్లోకి ఎవరు రావద్దు అని చెప్పిందంట పార్వతీదేవి. అని చెప్తే డాడీ నడుగు సార్ ఒకటే ఫస్ట్ సార్ అని చెప్పించి.
అప్పుడు వాళ్ళ డాడీ శివుడు వచ్చాడు.
చే. కాదు.
శివుడు.
పార్వతీదేవి ఎవరిని తయారు చేసింది?
వినాయకుడిని.
వినాయకుడిని. వినాయకుడికి ఏం చెప్పింది?
వినాయకుడికి ఎవడో రావద్దు ఇంట్లోకి చెప్పింది.
ఎవరు వచ్చారు అప్పుడు?
ఆ శివయ్య వచ్చాడు.
శివయ్య ఏమవుతాడు పార్వతీదేవికి?
హ్యాపీగా ఉంటాడు.
భర్త.
భర్త.
అప్పుడు ఏమన్నాడు వినాయకుడు?
వినాయకుడు లోపలికి రావంటే ఇలా చెయ్యి ఎత్తేసాడంట. చెయ్యి ఎత్తేస్తే అప్పుడు
ఏం చేశాడు శివయ్య?
శివయ్య మెలకొచ్చాడంట. ఇలాగా మెలకొస్తే బాడీ ఒకటే ఉందంట. బాడీ బాడీ అంటే ఇది స్టమక్. అది ఇలా జారిపోతుందంట. ఇలాగా. అలా జారిపోతే అప్పుడు పార్వతీదేవి స్నానం చేసేసి వస్తే ఏది మా మెల్ల మా మెల్ల అంటుందంట. అప్పుడు కాశీలో ఉందంట. కాశీలో ఉంటే శివయ్య దొరికాడంట. శివయ్యని దొరికితే శివుడు దొరికితే మా మళ్ళీ ఎందుకు చెప్పేసావు నా బిడ్డని అని చెప్పాడంట. అని చెప్తే పార్వతీదేవి వినాయకుడు వచ్చాడంట. మామూలు శివుడు వచ్చాడంట. పార్వతీదేవి శివుడు వచ్చాడంట. వస్తే చలి గుణం తడుతుందా? సరిపోదు. లయను మెల్ల సరిపోద్దా? లేదు. ఎలిఫెంట్ మెల్ల సరిపోద్దా? ఎస్. ఎలిఫెంట్ మెల్ల సరిపోతే అదే సరిపెడితే అది ఏడిస్తే ఆపేసిందంట. అంటే
ఏమని పెట్టారు పేరప్పుడు బాబుకి?
బేబీ.
వినాయకుడు.
వినాయకుడు.
ఎందుకని వినాయకుడు అని పేరు వచ్చింది? వినాయకుడు ఎలిఫెంట్ ఏనుగుది తల అతికించినందుకు నామకరణం వినాయకుడు అని చేశారు కదా. నీకు ఇది ఎవరు చెప్పారు కదా?
ప్లీజ్.
మీ మిస్ చెప్పారా?